డే ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 27వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా 1980లో ప్రారంభమైనటువంటి ఈ వేడుక ఇవాళ వరకు కూడా నిరాటంకంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ టూరిజం మీద కూడా ఒక డేని నిర్ణయించి సెప్టెంబర్ 27వ తారీఖున టూరిజం డేగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేసిన మీదట భారతదేశంలో కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం సెప్టెంబర్ 27వ తారీఖున వరల్డ్ టూరిజం డేని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి విజయవాడలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా ఈ వరల్డ్ టూరిజం డే నిర్వహించబడుతుంది. ఆ రోజున రమారమి 38 విభాగాల్లో టూరిజంకి సంబంధించి హోటల్స్ కానివ్వండి, టూరిజం స్పాట్స్ కానివ్వండి, ఇలా 38 విభాగాలు ఉన్నాయి. 38 విభాగాలు అంటే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా 37 విభాగాలు ఉంటే మనం ఒక ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ బ్లాగ్, టూరిజంకి సంబంధించి బ్లాగ్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఒక అవార్డు ప్రకటించడం జరుగుతుంది. ఇలా 38 విభాగాల్లో ఇచ్చేటువంటి టూరిజం అవార్డులు సెప్టెంబర్ 27వ తారీఖున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది వరల్డ్ టూరిజంకి సంబంధించి చేస్తున్నటువంటి కార్యక్రమం. దాంట్లో భాగంగా మీ అందరికీ నేను మనవి చేసేది, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజంకి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ప్రగతి లేకుండా టూరిజం శాఖ నిద్రపోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో దృష్టిలో పెట్టుకుని తిరిగి టూరిజంని పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేసిన సూచనలు, ఆయన ఇచ్చినటువంటి మార్గనిర్దేశకత్వం, దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభిమాన సబ్జెక్ట్ అయినటువంటి టూరిజం, వీటి దృష్ట్యా రాబోయే 5 సంవత్సరాల కాలంలో కూడా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా టూరిజం డెవలప్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి సారిస్తూ ఉంది టూరిజం మీద. అందుకే జలశక్తి మంత్రిగా, సమర్థవంతమైన మంత్రిగా పేరు పొందినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కేంద్ర టూరిజం శాఖ మంత్రిగా, కల్చర్కి కూడా ఆయనే ఏర్పాటు చేయటం, దాని ద్వారా దేశంలో టూరిజం డెవలప్ చేయటం మాత్రమే కాకుండా రాష్ట్రాలకు ఇతోధికమైనటువంటి సేవలు అందించాలి, సహకారం అందించాలనేటువంటి ఆలోచనతోటి కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తుంది. దానికి సంబంధించి నేను టూరిజం శాఖ మంత్రిని అయిన వెంటనే ఢిల్లీ వెళ్ళి అక్కడ టూరిజం శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. తర్వాత మొన్న ఒక వారం రోజుల క్రితం బెంగళూరులో సదరన్ స్టేట్స్ సంబంధించినటువంటి టూరిజం శాఖ మంత్రులందరితోటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కాన్ఫరెన్స్ కూడా నేను వెళ్ళడం జరిగింది. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకు టూరిజం అభివృద్ధి గురించి స్పష్టంగా వారికి వివరించడం, దాని ప్రకారం ఇవాళ స్వదేశీ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ఒకటి, ప్రసాద్ స్కీమ్ అనేటువంటి మరొక పథకం ఒకటి, ఈ రెండు పథకాలు కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాలకి సపోర్ట్గా నిలబడతా ఉన్నాయి. దానికి సంబంధించి ఏం చేయాలనేటువంటి అంశాల మీద కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. దానికి డిపిఆర్లు తయారు చేసి రేపు అక్టోబర్ 15వ తారీఖు కల్లా ఆ డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే రాబోయే రోజుల్లో మనకి రాష్ట్రంలో టూరిజం సర్క్యూట్స్ ఏర్పాటు చేయడానికి కొన్ని ప్రాంతాలను కలుపుకుని, అదేవిధంగా ఒక మెగా టూరిజం ప్రాజెక్ట్ని అమరావతిలో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని రకాలుగా కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. వీటిని అక్టోబర్ 15వ తారీఖు కల్లా కేంద్ర ప్రభుత్వానికి అందించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదం తీసుకుని వెంటనే పనిలోకి దిగడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మీకు 4 డెస్టినేషన్స్ మనం ఆంధ్రప్రదేశ్లో ఫైనలైజ్ చేసాం. దీనికి మొత్తంగా 250 కోట్ల రూపాయలు, అంటే ఒక్కొక్క ప్రాజెక్టు 100 కోట్లకు మించకుండా ఉండాలి. 250 కోట్ల రూపాయలు కేటాయించడానికి దీనికి ప్రత్యేకమైనటువంటి scheme for special assistance to states for capital investment, SASCI అంటారు దాన్ని. సాసీ ద్వారా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి సంబంధించి 4 డెస్టినేషన్స్ మనం రెడీ చేసాం. ఐకానిక్ టూరిస్ట్ సెంటర్స్ ఒకటి శ్రీశైలం నంద్యాలలో, నంద్యాల శ్రీశైలంలో ఉన్నటువంటి టెంపుల్ టూరిజంతో పాటు అక్కడ ఉన్నటువంటి టైగర్ రిజర్వ్, మన పుల్లు రిజర్వ్ ఉంది అది, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్, ఇవన్నీ కలుపుకుని ఒక సర్క్యూట్గా తయారు చేసి అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్లేస్గా తయారు చేయడానికి ఒక ప్రతిపాదన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు అఖండ గోదావరి పేరుతోటి మన ప్రాంతమైనటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అదేవిధంగా కోనసీమ జిల్లా, దాంతోపాటు పక్కన ఉన్నటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు కలుపుకుని అఖండ గోదావరిగా అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయడానికి ఈ స్కీమ్ కింద, సాసీ స్కీమ్ కింద. దాంతోపాటు సూర్యలంక బీచ్ కారిడార్, బాపట్ల ప్రాంతంలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్ కారిడార్ని డెవలప్ చేయడానికి చాలా అద్భుతమైనటువంటి బీచ్ కారిడార్ ఉన్నటువంటి ప్రాంతం బాపట్లలో సూర్యలంక పేరుతో ఉంది. దాన్ని అభివృద్ధి చేసి అక్కడ రిసార్ట్స్ నిర్మించి దాని ద్వారా దాన్ని ఆ కారిడార్ని కూడా డెవలప్ చేయాలని అదొక మూడోది. నాలుగోది సంగమేశ్వరం.
సంగమేశ్వరం నంద్యాల జిల్లాలోనే ఉంది ప్రస్తుతం. ఆ సంగమేశ్వరాన్ని కూడా టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. టోటల్ అసిస్టెన్స్ ఈచ్ స్టేట్కి ఈ స్కీమ్ సాసి స్కీమ్ కింద 250 కోట్లు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే దీన్ని ఈచ్ ప్రాజెక్టు 100 కోట్లు పెంచకూడదన్నారు. మనం స్పెషల్గా ట్రై చేసి 400 కోట్లు అవుతుంది. దీని ప్రకారం చూస్తే 400 కోట్లని సాధించడానికి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మేము కూడా ప్రయత్నిస్తూ ఉన్నాం. అక్టోబర్ 15 కల్లా మినిస్ట్రీ ఆఫ్ టూరిజం వారికి డిపిఆర్లు ఇచ్చేస్తాం, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఇస్తాం. ఇచ్చి వాటి ద్వారా ఆమోదం తీసుకొస్తాం. వెంటనే కూడా దాన్ని ప్రారంభించడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మనం చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమం శ్రీశైలమే తీసుకుంటే మీరు ఇప్పటి వరకు మనకు ఉన్నది ఏంటంటే అక్కడికి వెళ్ళటం, భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవటం, వీలుంటే ఒక పూట ఆ సత్రాల్లో ఉండటం, తిరిగి వచ్చేయటం. ఒక పూటకే పరిమితమైనటువంటి ఆ టెంపుల్ టూరిజం, పిలిగ్రిమ్ టూరిజం ఏదైతే ఉందో దాన్ని ఒక 2-3 రోజులు ఎక్స్టెండ్ చేసే విధంగా, ఒక ప్రాంతానికి ఒక టూరిస్ట్ వెళ్ళిన తర్వాత ఆ టూరిస్ట్ ఒక రోజులో వచ్చేయకుండా 2 రోజులు ఉండేలా ఉంటేనే టూరిజం అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అక్కడ మనం ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా ఏం చేస్తామంటే ఒక శ్రీశైలంలో భగవంతుని దర్శించుకోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎకో టూరిజం ఏదైతే అక్కడ అటవీ ప్రాంత సందర్శన ఉందో, అదేవిధంగా టైగర్ రిజర్వ్ ఉందో, అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఉన్నాయో, ఇవన్నీ కలిపి చూసుకునే విధంగా వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి. ఈ ప్రాజెక్టులు అవి పెడుతున్నాం. అలా కల్పించాలంటే ఏంటి, సత్రాలు ఏవి కూడా పూర్తిగా అంత నివాసయోగ్యంగా భక్తుల వరకు ఉంది కానీ పూర్తిగా 2-3 రోజులు ఉండటానికి వీలుగా లేవు. అందువల్ల అక్కడ రిసార్ట్స్ నిర్మించటం, తద్వారా వచ్చిన పర్యాటకులు ఒక 3-4 రోజుల పాటు అక్కడ ఉండి అవన్నీ చూసుకుని వెళ్ళేలా చేయటం అనేటువంటి కార్యక్రమాన్ని చేయటం. అలాగా ఇప్పుడు కేవలం శ్రీశైలం మాత్రమే కాకుండా నేను చెప్పిన 4 స్పాట్లలో కూడా ఇప్పుడు అరకొరగా ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో, గత 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఏమీ చేయకపోవడం వల్ల ఇవి ఇంత అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం మన ఆంధ్రదేశానికి ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా టూరిజం డెవలప్ కానటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో పర్యాటక శాఖ మంత్రులు, వాళ్ళు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏదైనా టూరిజానికి సంబంధించిన డెవలప్మెంట్ గురించి మాట్లాడతారేమో అనుకుంటే ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికే ఆ పర్యాటక శాఖను మొత్తాన్ని ఉపయోగించుకున్నారు తప్పితే ఏనాడు కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి విధానంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయలేదు. ఇవాళ మాత్రం ఖచ్చితంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో అదేవిధంగా ఇన్వెస్టర్స్ను కూడా ఆకర్షిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మన ప్రకృతి సౌందర్యాన్ని అంతటినీ చూపించి మన ఒబరాయ్ వాళ్ళని ఆకర్షించగలిగాం. అదేవిధంగా ఇతరత్ర పెద్ద పెద్ద గ్రూపులన్నింటినీ కూడా పిలుస్తూ ఉన్నాం. మేఫెయిర్ వాళ్ళని అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. ఒబరాయ్ వాళ్ళు అయితే ఇప్పటికే తిరుపతిలో, అదేవిధంగా గండికోట, కడప జిల్లా గండికోటలో ఫోర్ట్ దగ్గర ఈ కార్యక్రమాలు చేయటానికి వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఇక్కడ ప్రో టూరిజం యాటిట్యూడ్ తోటి ఆ ప్యాషన్తో పనిచేసేటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఉండబట్టి మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండబట్టి ఈ శాఖ మొత్తం కూడా పూర్తిగా వాటిని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మనకి అడ్వెంచర్ టూరిజం కూడా స్వదేశ్ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా అడ్వెంచర్ టూరిజం, దీనికి మనం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనకి సెలెక్ట్ చేసినటువంటి ప్రాంతం అరకు లంబసింగి. ఈ ప్రాంతాన్ని అడ్వెంచర్ టూరిజంగా తయారు చేసి అక్కడ బొర్రా కేవ్స్ను కూడా మనం సబ్ డెస్టినేషన్గా, ఆ రెండింటికి ప్రధానంగా ఉంటాయి, వాటికి సబ్ డెస్టినేషన్గా మనం బొర్రా కేవ్స్ని, లంబసింగి ప్రాంతాన్ని డెవలప్ చేయటం అరకు లంబసింగి దగ్గర. ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా అవి ఏం చేస్తామంటే కెఫిటేరియా, కేవ్ డెవలప్మెంట్, గుహలు ఏవైతే ఉన్నాయో బొర్రా కేవ్స్ వాటిని డెవలప్ చేయటం, అంటే వెళ్ళటానికి వీలుగా లోపలికి వెళ్ళటానికి, అదేవిధంగా మంచి లైటింగ్, సౌండ్ అండ్ లైటింగ్ ప్రాజెక్ట్లా చేయటం, అదేవిధంగా మ్యాపింగు, ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేయటం. అదేవిధంగా అక్కడ మేము ఇతరత్ర ప్రోగ్రామ్స్ చేసేవి ఏంటంటే అక్కడ procurement of high end speed boats. ఇప్పుడు మన వాటర్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ స్పోర్ట్స్ అన్నింటినీ డెవలప్ చేయాలని, బీచ్ ఎక్కడైతే ఉందో అక్కడంతా కూడా మనకి బ్లూ ఫ్లాగ్ అని బీచ్లు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి బీచ్ల్ని ఐడెంటిఫై చేసినప్పుడు కొన్నిట్లు బ్లూ ఫ్లాగ్ బీచెస్గా వరల్డ్ లెవెల్లో ఐడెంటిఫై చేస్తారు. అందులో మన బీచ్ ఋషికొండ దగ్గర ఉన్నటువంటి బీచ్ వైజాగ్ ఉన్నది బ్లూ ఫ్లాగ్ బీచ్గా ఐడెంటిఫై చేయబడింది. ఆ ప్రాంతంలో కానీ వాటర్ బాడీస్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా water games, water sports develop చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ఆ ప్రాజెక్టులను టేకప్ చేయాలని. అదేవిధంగా challenge based destination development, CBDD, challenge based destination development అదొక స్కీమ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్లో. దాని ద్వారా మనం state government approval Nagarjuna Sagar, Ahobilam ఈ రెండింటిలో కూడా ట్రైనింగు, మార్కెటింగు, విజిటర్ మేనేజ్మెంటు, తర్వాత hard interventions like infrastructure, water supply ఇలాంటివన్నీ డెవలప్ చేయడం ద్వారా ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. స్పిరిచువల్ టూరిజం కింద ప్రసాద్ స్కీమ్ అని ఒకటి చెప్పాను మీకు. ప్రసాద్ స్కీమ్ అంటే దాని ఫుల్ ఫామ్ ఏంటంటే pilgrimage rejuvenation and spiritual heritage augmentation drive. దాన్ని ప్రసాద్ అనేటువంటి షార్ట్ ఫామ్లో వాళ్ళు ఆ స్కీమ్ని పెట్టారు. దీనికి ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా కొన్ని డెవలప్ చేయడానికి, టూరిజం డెవలప్ చేయడానికి అవకాశం ఇస్తున్నారు. అందులో ప్రధానంగా మనం ఇక్కడ ఈ జిల్లాలో అన్నవరం పుణ్యక్షేత్రాన్ని 25 కోట్ల రూపాయలతోటి, 25.32 కోట్ల రూపాయలతోటి దాన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పటికే శాంక్షన్ అయిపోయింది మనకి. దానికి టెండర్స్ కూడా పిలుస్తున్నారు. అక్కడ కొన్ని ఫెసిలిటీస్ని పెంచి టూరిజంకి వీలుగా ఉండేలాగా పిలిగ్రిమ్ టూరిజం బాగా జరగడానికి దాన్ని కూడా టేకప్ చేస్తాను. అన్నవరం డైనింగ్ హాల్ ఒకటి, అన్నదాన డైనింగ్ హాల్ ఒకటి, toilets, changing rooms, e vehicles, sewage treatment plant ఇవన్నీ కూడా అక్కడ ప్రస్తుతానికి అన్నవరంలో లేవు. అవన్నీ ఏర్పాటు చేస్తాం. అవన్నీ ఏర్పాటు చేయడం ద్వారా దాన్ని మరింత ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేలాగా, భక్తులు వచ్చేలాగా దాన్ని డెవలప్ చేస్తాం. దీనికి ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ అనమాట. ఆర్ఎఫ్పి అనేది అనౌన్స్ చేస్తాం మనం. ఎవరైతే దీని మీద ఇందులో తయారు చేయడానికి ప్రపోజల్స్ పెట్టడానికి ముందుకు వస్తారో వాళ్ళని ఇన్వైట్ చేసేదాన్ని ఆర్ఎఫ్పి అంటాం. టూరిజం దాంట్లో ఆర్ఎఫ్పిని అనౌన్స్ చేసాం. సెప్టెంబర్ 3 కల్లా దాన్ని మనం అనౌన్స్ చేసాం కూడా. ఇప్పుడు టెండర్స్, అదే దాన్ని మనం టెండర్స్ అన్ని సామాన్య పదజాలంలో అది ఉపయోగిస్తాం. టెండర్స్ పిలవడం జరిగింది, దాన్ని రాగానే చేస్తాం. అదేవిధంగా APTDC Andhra Pradesh tourism development corporation ద్వారా మనం టెంపుల్ ప్యాకేజెస్ ఏసీ బస్సెస్ పెట్టి ఏసీ బస్సెస్ ద్వారా టెంపుల్ ప్యాకేజెస్ ఇప్పటికే తిరుపతికి మనం వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్యాకేజెస్ పెట్టాం. వేరే రాష్ట్రం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా బస్సులు నడుస్తాయి. వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇక్కడ దర్శనానికి ప్రాధాన్యత ఇవ్వటం, వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల తిరుపతిలో దర్శనం చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో మనం ఏం చేసామంటే ఇంకోటి ప్రపోజల్ కూడా పెట్టాం. అది కూడా త్వరలోనే కాకినాడలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి క్షేత్రాల్ని, దాంతోపాటు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి మనకి, అదేవిధంగా అన్నవరం, ఈ దాంతోపాటు శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో అవి, ఇవన్నీ కలిపి ఒక ఏసీ బస్సెస్ ఏర్పాటు చేసి ఒక సర్క్యూట్ లాగా, టెంపుల్ సర్క్యూట్లా చేసి అన్నింటికి కూడా ఉదయం బయలుదేరితే నైట్కి ఒక చోట స్టే చేసి ఎక్కడైతే రిసార్ట్స్ మనం నిర్మిస్తున్నాం అక్కడ చేసి ఆ తర్వాత మరుసటి వాడపల్లి ఇవన్నీ కూడా పెడతాం. ఎక్కడ ఏవైతే అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి అలాగా మనం ఎక్కడెక్కడ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా మనకి పంచారామాల్లో రెండు ప్రధానమైన ఆరామాలు మనకి ద్రాక్షారామం ఒకటి, సామర్లకోటలో ఒకటి ఉంది. ఇవి కూడా కవర్ చేసుకుంటూ ఇలా మొత్తం టెంపుల్ టూరిజంకు ఉపయోగపడే విధంగా ఈ ఏసీ బస్సెస్ తోటి ప్యాకేజ్ టూర్స్ పెట్టడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. దాంతోపాటు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో టోటల్గా మనకి ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి 15 రిసార్ట్స్ ఉన్నాయి. హరిత రిసార్ట్స్ అంటాం అవి. ఆ హరిత రిసార్ట్స్ అన్నీ కూడా వాళ్ళు ఏం పట్టించుకోకపోవడం వల్ల అన్నీ సర్వనాశనం అయిపోయి ఉన్నాయి. ఎక్కడా కూడా సరైనటువంటి వసతులు లేవనేటువంటి ఫీలింగు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదనేటువంటి ఫీలింగు నడుస్తూ ఉంది. అందువల్ల ఆ 15 హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రెనోవేట్ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఆ రెనోవేషన్ నడుస్తూ ఉంది. త్వరలోనే ఒక 2-3 నెలల్లో ఒక్కొక్కటిగా దాన్ని డెవలప్ చేస్తాం. దాంతోపాటు చంద్రగిరి ఫోర్ట్ ఏదైతే ఉందో మనకి విజయనగర సామ్రాజ్యం నుంచి ఉన్నటువంటి చంద్రగిరి ఫోర్ట్ని లైట్ అండ్ సౌండ్ షోగా దాన్ని తయారు చేయడానికి అన్నీ తయారు చేసేసాం, కంప్లీట్ అయిపోయినాయి. తొందరలోనే దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవి ఇప్పుడు రాబోయే రోజుల్లో మేము కనీసం ఈ 100 రోజులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 100 రోజుల్లో కొన్ని ఇప్పటికే ప్రారంభిస్తున్నాం, కొన్ని ఇంకా ప్రారంభిస్తాం. మొత్తంగా టూరిజంని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేసాం. అయితే మనకి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ ప్రకృతి వైపరీత్యం మీరు చూశారు. ఆ ప్రకృతి వైపరీత్యంలో మనకి భవానీ ఐలాండ్ చాలా అద్భుతంగా ముందు అది ఆ వరదలు సంభవించక ముందు ఒక 15 రోజుల ముందు గవర్నర్ గారు కూడా వచ్చి భవానీ ఐలాండ్లో ఆయన స్టే చేశారు. స్టే చేసి అక్కడ ప్రకృతి అందాలన్నింటినీ కూడా ఆస్వాదించారు, కృష్ణానది మధ్యలో ఉన్నటువంటిది. అదేవిధంగా మనకి బెరం పార్క్ అంటాం, ముందు బెరం పార్క్ ఉంటుంది, అక్కడ ఒక 30 రూములు, దానికి మన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 46 రూములు, మొత్తం 76 రూములు ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కూడా బురదమయం అయిపోయింది. వాటర్ ఏమో ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ వరకు వచ్చేసింది. దాంతో రమారమి 12 కోట్ల నష్టం ఆ ప్రాంతానికి జరిగింది. నేను నిన్నగాక మొన్న అక్కడికి వెళ్ళి విజిట్ చేసి దీన్ని మళ్ళీ వెంటనే మళ్ళీ రెనోవేట్ చేయాలి, మళ్ళీ ట్రాక్ మీదకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి చూడడం జరిగింది. ఇప్పటికే మేము ఒక దీన్ని కూడా ఎస్టిమేషన్ కూడా తయారు చేసాం. రమారమి 12 కోట్ల రూపాయలతోటి ముందు దాన్ని మమ్మల్ని యథాతథ స్థితిలోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నాం. ఇది విచిత్రం ఏంటంటే ఒక పక్కన నష్టపోయినటువంటి ఆ ఫర్నిచర్ కానీ ఏసీలు కానీ ఇతరత్ర ప్రాంతాలతో పాటు రమారమి ఒక 2 నెలల వరకు కూడా మళ్ళీ టూరిస్టులు రారు, అక్కడ ఆ ఆదాయాన్ని కూడా కోల్పోతున్నాం మనం. ఆ రకంగా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత ఇబ్బంది జరిగింది. రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకుంటే సరే కృష్ణా జిల్లా లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం మొత్తం మీద ఈ వర్షాలు, హెవీ రెయిన్స్ వల్ల కానీ ఈ వరదల వల్ల కానీ టూరిజం డిపార్ట్మెంట్ బాగా నష్టపోయింది. చాలా చోట్ల మనం ఉన్న ఫెసిలిటీస్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది. వాటన్నిటిని కూడా మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావడానికి దీన్ని టూరిజం ప్యాకేజ్ ద్వారా మళ్ళీ వాటిని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ట్రాక్ మీద పెట్టి డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిరంతరం దీని మీద కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కల్చర్కి సంబంధించి కూడా అన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ బోయి భీమన్న గారి జయంతి, బోయి భీమన్న గారు లాంటి దళిత కవి, సుప్రసిద్ధ కవి, ఆయన జయంతి ఇవాళ విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహిస్తాం. మధ్యాహ్నం నుంచి నేను అక్కడికి వెళ్తా ఉన్నాను. అదేవిధంగా రేపు వియత్నాం వాడి నుంచి కొంతమంది అంబాసిడర్ గారు వాళ్ళు వస్తున్నారు. వియత్నాం కంట్రీ నుంచి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ టూరిజంతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ముందుకు వచ్చారు. అంబాసిడర్ గారితో రేపు వారితోటి ఒక ఇంటరాక్షన్ మీటింగ్ ఉంది, దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అదేవిధంగా 27వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాలు, వీటితో పాటు మన కల్చర్లోనే నాటక రంగం, సంగీత నాటక అకాడమీ కూడా ఉంటుంది కాబట్టి నాటక రంగానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడానికి కూడా మేము ముందుకు వస్తూ ఉన్నాం. అదేవిధంగా సినిమాటోగ్రఫీకి సంబంధించి కూడా ఏవైతే నిర్మాతలకు ఈ మధ్యకాలంలో నేను ఒక లెటర్ రాశాను. మీరు అందరూ షూటింగ్లు బాగా చేస్తున్నారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. మారేడుమిల్లి లాంటి ప్రాంతం కానీ, కోనసీమ ప్రాంతం కానీ, తిరుపతి దగ్గర కానీ చక్కగా మీరు సెల్యులాయిడ్ మీదకి ఎక్కించి సినిమాల్లో చూపిస్తున్నారు. కాకపోతే మీరు మౌలిక సదుపాయాలు ఇక్కడ కూడా కల్పించాలి.
ఏవైతే షూటింగ్లు చేసుకోవడానికి అనువుగా చేయవలసినటువంటి స్టూడియోలు కానీ, డబ్బింగ్ థియేటర్లు కానీ, రీ రికార్డింగ్ థియేటర్లు కానీ అవి ఇక్కడ కూడా ఏర్పాటు చేయండి. షూటింగ్లు చేసి వెళ్ళిపోతున్నారు. నిజానికి ఆదాయం చూసుకున్నట్లయితే మనకి సినిమా గోయర్స్ ఎక్కువ మంది, అదేవిధంగా 60% దాకా సినిమాకి వచ్చేటువంటి ఆదాయం మన దగ్గర నుంచి వెళ్తుంది, 40% తెలంగాణ నుంచి వెళ్తుంది. అంటే దాని జియోగ్రఫికల్ సెట్టింగ్ వల్ల అంతవరకే వాళ్ళకి వెళ్తుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం స్టూడియోలు కావాల్సి వచ్చినా, డబ్బింగ్ థియేటర్లు కావాల్సి వచ్చినా, మరేం కావాల్సి వచ్చినా కూడా హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలా కాకుండా నిర్మాతలకు ఏం చెప్పామంటే ఇక్కడ మీకు సింగిల్ విండో విధానంలో మీకు షూటింగ్లు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో మేము అవకాశం కల్పిస్తాం. దాంతోపాటు మీరు ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, షూటింగ్లు ఇక్కడ జరిగేటువంటి దానికి స్టూడియోలు నిర్మించడానికి ముందుకు రండి, మేము సహకారం అందిస్తామనేటువంటి మాటతోటి వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు స్పందించారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే వచ్చి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. మొన్న ఫస్ట్ మీటింగే నిర్మాతలతో జరిగిన ఫస్ట్ మీటింగు మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను దాంట్లో సభ్యుడిగా ఒక మీటింగ్ జరిగింది. వాళ్ళందరూ స్పందిస్తూ ఉన్నారు. దాంతోపాటు ప్రతి పెద్ద సినిమాకి, చిన్న సినిమాకి కూడా ఆ నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి కానీ వాటికి కానీ అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అది ఎందుకు కల్పిస్తూ ఉన్నాం అంటే తెలుగు సినిమా పరిశ్రమకి మా సహకారం ఉందని చెప్పడం కోసం. ఎప్పుడూ కూడా వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి, వచ్చి వాళ్ళందరూ సలాం కొట్టాలి, వాళ్ళు దూరంగా ఎక్కడి నుంచో నడిపించుకుని మన దగ్గర రూమ్లోకి తీసుకురావాలనేటువంటి విధానం కాకుండా ఎవరైనా సరే ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక లెటర్ పట్టుకొస్తే వెంటనే దాన్ని చర్చించి దాని మీద ఒక సర్క్యులేట్ చేయమని చెప్పి రాసి వెంటనే ఆ ధరల్ని పెంచేటువంటి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడానికి వీలుగా తెస్తున్నటువంటి సహకారం ఇస్తున్నటువంటి అంశాలు. వాటితో పాటు నంది అవార్డుల విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, త్వరలో తప్పనిసరిగా నంది అవార్డుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుని నంది అవార్డుల ప్రదానం కూడా ఈ కార్యక్రమాన్ని 5 సంవత్సరాల్లో లేనటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించాలని, నంది నాటకోత్సవాలు కూడా మన ఆంధ్రదేశంలో చక్కగా జరగాలని ప్రతి సంవత్సరం ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇది టోటల్గా టూరిజం, కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా మేము చేపడుతున్న కార్యక్రమాలు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు తూర్పుగోదావరి సార్.